సో ఫైనల్లీ అయితే నేను Gokarna బీచ్ దగ్గర నుండి ఓం బీచ్కి అయితే వచ్చానండి. ఓం బీచ్ అనేది మనకి Gokarna బీచ్ దగ్గర నుండి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది. సో ఇదంతా ఇక్కడున్న ఆకారాలన్నీ కూడా ఓం ఆకారంలో ఉంటుంది. ఈ బీచ్ స్పెషాలిటీ ఏంటంటే ఓం ఆకారంలో ఉంటుందండి. సో అది మనకి యాక్చువల్లీ డ్రోన్ వ్యూలో అయితే మనకి చక్కగా కనిపిస్తుంది. సో బ్రీడింగ్ చేస్తారు అమ్మాయిలకి, అది అక్కడ కనిపిస్తున్నాయి కదా ఆవిడ మెడలో, అవన్నీ బ్రీడింగ్. కానీ అది 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు, చాలామంది చేసుకుంటారు. సో మనకు అక్కడైతే సీ ఫుడ్ అన్నీ కూడా ఉన్నాయి. తర్వాత బీచ్ దగ్గరికి వెళ్ళాక ఆ వ్యూ అన్ని మీకు చూపిస్తాను. సో ఇదంతా కూడా మనకి ఒక 5-6 మినిట్స్ ట్రెక్కింగ్ అయితే ఉంటుంది. దీని తర్వాత కడ్ల బీచ్ కూడా మనం బండి మీద కావాలంటే బండి మీద వెళ్ళిపోవచ్చు, లేకపోతే బైక్ మీద కూడా నడుచుకుని కూడా 10 మినిట్స్ పడుతుంది ఇక్కడ నుండి కడ్ల బీచ్కి. కడ్ల అంటాం, కుడ్లే అంటాం, అన్ని బీచ్లు అవన్నీ. సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ బీచ్ అండి. మనకి జనరల్గా డ్రోన్ వ్యూ అయితే మనకి ఓం ఆకారంలో కనిపిస్తుంది అని చాలామంది అంటున్నారు. సో మరి నా దగ్గర అయితే డ్రోన్ ఏం లేదు, నాకు ఫోనే ఉంది కాబట్టి ఫోన్తోనే తీసేస్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, బ్యూటిఫుల్ రాక్స్. సో ఇక్కడ బ్యూటిఫుల్ స్మాల్ ఐలాండ్స్ అయితే ఉన్నాయండి. చాలామందికి అడిగాను ఇక్కడ ఓం ఆకారం వస్తుందా అంటే ఓం ఆకారం వస్తుంది, కానీ డ్రోన్ వ్యూలో మీకు 12 కిలోమీటర్స్ డిస్టెన్స్లో పైకి ఎగరేస్తే మీకు ఓం ఆకారం అయితే వస్తుంది అన్నారు. ఫోన్లో అయితే చాలా కష్టం అన్నారు. బ్యూటిఫుల్ అండి. సో బీచ్లో చాలా షాప్స్ అయితే ఉన్నాయి. మీకు ఇక్కడ సీ ఫుడ్ అనేది దొరుకుతుంది. నాకు ఓన్లీ ట్రావెల్ ఎక్స్పెన్సెస్ వీటికే ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు, కానీ ఫుడ్ అయితే పర్వాలేదండి, ఫేర్ అండ్ రీజనబుల్ అండి. సో మీకు ఇక్కడ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. Sunrise, sunset trip, black water, mango tree, Angasi river, Nirvana beach, long beach, Kagal ఇవన్నీ తీసుకెళ్తారు. ప్రైస్ అనేది మనకు తెలియదు. సో ప్రతి బీచ్ దగ్గర మనకి యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. బనానా రైడ్, ఈ బ్లాక్ వాటర్ దగ్గరికి, సన్సెట్ దగ్గరికి ఇవన్నీ తీసుకెళ్తారు. సో ఛార్జెస్ అనేవి 3000 అంటే 3000 అంటే చాలా ఎక్కువ. సో నేనైతే మీకు డైరెక్ట్గా ఓన్లీ బీచ్ చూపించేసి అక్కడ కడ్లే బీచ్కి వెళ్ళి కడ్లే బీచ్ కూడా మీకు చూపిస్తాను.
సో చాలామంది అయితే వస్తున్నారు. చక్కగా చక్కని వాతావరణం, టైం స్పెండ్ చేయడానికి అన్నిటికైతే బ్యూటిఫుల్. కనిపిస్తున్నాయి కదా అవన్నీ షిప్స్. సో ఇదేనండి ఓం బీచ్ విశేషాలు. సో మనకి ఇక్కడ స్పెషాలిటీ అంటూ ఉంది ఏదైనా ఉంటే అది ఓం ఆకారంలోనే ఉంటుంది బీచ్. అక్కడ బ్యూటిఫుల్ ఐలాండ్, అది ఒకటి నచ్చింది. సో మన దగ్గర డ్రోన్ అయితే లేదు కాబట్టి ఆ వ్యూ అయితే మనకు రాదు. సో నేను ఎలా వచ్చాను కాబట్టి చూడాలనిపించి అలా వచ్చేసాను. దీని తర్వాత మనకు కుడ్లే బీచ్ ఉంటుంది. సో కుడ్లే బీచ్ దగ్గర కూడా ఇక్కడ స్మాల్ ట్రెక్కింగ్ అనేది చేసి కూడా వెళ్ళొచ్చు, బైక్ మీద కూడా వెళ్ళొచ్చు. సో నేను అక్కడికి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను, ఓకేనా. సో నేను ఓం బీచ్ నుండి అయితే ఇప్పుడు కుడ్లీ బీచ్కి అయితే వచ్చానండి. కుడ్లీ బీచ్ అనేది మీకు ఓం బీచ్ దగ్గర నుండి వన్ కిలోమీటర్ మీరు బైక్ మీద వస్తే మీరు లెఫ్ట్ సైడ్ వెళ్తే మీకు ఓం బీచ్ వస్తుంది, రైట్ సైడ్ వస్తే కుడ్లీ బీచ్ వస్తుంది. లేదు మీరు ట్రెక్కింగ్ చేద్దాం అనుకుంటే మీకు అక్కడ అమృత సీ ఫుడ్ అనేది ఓం బీచ్ స్టార్టింగ్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు ఒక 10-15 మినిట్స్ ట్రెక్కింగ్ చేస్తే మీరు ఈ కుడ్లీ బీచ్కి అయితే రావచ్చు. సో ఈ కర్ణాటక మొత్తం నాకు నచ్చిందంటే ఏంటంటే మొత్తం డెన్స్ ఫారెస్ట్ అండి. ఎక్కడ చూడిన చుట్టుపక్కల చెట్లు అయితే ఎక్కువగా ఉంటాయి. సో ఓం బీచ్ దగ్గర పార్కింగ్కి ఏం తీసుకోవట్లేదు, కానీ ఎక్కడైతే 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో ఇదైతే మనకు ఒక 5-10 మినిట్స్ ట్రెక్కింగ్ అయితే ఉంటుంది. దాని తర్వాత మనకి కుడ్లీ బీచ్ అనేది వస్తుంది. సో ఈ బీచ్లో మనకి స్కూబా డైవింగ్ కూడా ఉంది. మీరు అక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి అక్కడ ఉన్నాయి. స్కూబా చేయాలంటే ఆ కాంటాక్ట్ అయ్యి స్కూబా చేయండి. సో నేను చెప్పినట్లు ఇక్కడ మొత్తం అంతా చెట్లు అనేది చాలా ఫేమస్. నేను ఈవెన్ ట్రైన్ వ్యూలో కూడా చూశాను. మీరు ఎప్పుడైనా ఈ కర్ణాటక వైపు వస్తే ట్రైన్ వ్యూ అయితే మీరు అబ్సల్యూట్గా ఎంజాయ్ చేస్తారు. సో ఈ Gokarna లో ఇది దసరా సీజన్ కాబట్టి మొత్తం అన్ని రేట్లు కూడా వాచిపోతున్నాయి. నాకైతే ఒక తిండి విషయంలో తప్ప మిగతా అన్ని విషయంలో అయితే మాత్రం వాచిపోతుంది. మంచిగా ఎలాగో ఒకలాగా ఒక అతనైతే దొరికారు. 700 రూపాయలకి దొరికింది కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే బండి రెంట్గా రోజుకి 1200 అంటే చాలా ఎక్కువది. సో ఈ బీచ్ తాలూకు స్పెషాలిటీ ఏంటంటే మనకి దక్షిణ భాగం అంతా కూడా Gokarna మెయిన్ రోడ్కి వెళ్తుంది. ఈ ఉత్తర భాగం అంతా కూడా మీకు ఓం బీచ్కి టచ్ అవుతుందండి.
సో ఇదిగోండి, కొండకి ఆనుకొని ఇవతల భాగం మనకి Gokarna బీచ్ తగులుతుంది, అవతల భాగం అయితే మనకి ఓం బీచ్ తగులుతుంది. ఇక్కడ కూడా చాలా వాటర్ యాక్టివిటీస్ ఉన్నాయి. పారాసైలింగ్ ఇంకా చాలా దూరంలో ఉన్నారు. సూపర్. మనకి ఈ బీచ్ తాలూకు స్పెషాలిటీ ఏంటంటే రామాయణంలో చరిత్రలో ప్రకారం మనకి శ్రీ హనుమాన్ ఆంజనేయుడు ఇక్కడే జన్మించారని పురాణాలు చెప్పుకుంటుంటాయండి. సో లార్డ్ హనుమాన్ జన్మస్థలం ఇది. సో చాలామంది ఇక్కడ బీచ్ దగ్గర చల్లగా ఒక బీర్ వేస్తూ, కేఫ్ ఉంది, చాయ్ తాగుతూ, భోజనం కూడా ఉంది. నేను ఇంక భోజనం చేయాలి. సో ఇదేనండి చాలా చిన్న బీచ్. సో అక్కడైతే ఒక పడవ ఉంది. ఆ పడవని ఒక 10 మంది నీటిలో లాగుతున్నారు, కానీ అది ఎంతకీ అది తేలట్లేదు, అది స్టక్ అయిపోయినట్టుంది.